హాయ్ ఫ్రెండ్స్, ఈ తాతను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఈ తాత కోసం నేను ఇక్కడ ఓలా బండి పెట్టి లైట్ వేసి మరీ చాలా సేపు ఉన్నా. ఈ వీడియో పూర్తిగా చూస్తే తప్ప మీకు అర్థం కాదు. నా బండితోటి తాతకు ఏ రకంగా హెల్ప్ చేసిన అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఏంటంటే తాతకు హెల్త్ కూడా మంచిగా లేదు, దగ్గు వస్తుందని చెప్పిండు. ఇంకోటి ఏంటంటే తాతను చూడంగానే నాకు మన చిరంజీవి మెగాస్టార్ గుర్తుకొచ్చిండు. ఇదే సినిమా స్వయం కృషి, ఇదే పని చేసి మంచి పేరు తెచ్చుకున్నాడు చిరంజీవి. మళ్ళీ పవన్ కళ్యాణ్ కండువా కూడా ఉంది తాత దగ్గర. వీడియో మొత్తం అయిపోయే వరకు మీకు మధ్యలో కనబడుతుంది అది. అది తాత ఏ రకంగా యూజ్ చేసిండు అనేది మీరు కామెంట్లో చెప్పుర్రి. చిరంజీవిని, పవన్ కళ్యాణ్ ఇద్దరిని ఒకే చోట మన తాత మనకు చూపించిండు. పవన్ కళ్యాణ్ కండువా వాడతాడు. ఇగో ఈ పని చేసి ఈ క్యారెక్టర్ చేసే చిరంజీవి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేసి చూడండి. మన బండి పెట్టి మనం ఇట్లా హెల్ప్ చేస్తున్నాం ఫ్రెండ్స్ ఆయనకి. మన ఓలా ఎలక్ట్రిక్ బండి ఇట్లా కూడా వాడచ్చు. కూర్చుంటేనేమో వెలుతురు మంచిగా వస్తుంది పాపం. ఇట్లా లేపితేనే వెలుతురు ఆయన కరెక్ట్ కొడుతుంది, కరెక్ట్ వస్తుంది వెలుతురు. నీ దారి పూల దారి, నీ కోట టార టారా. లైక్ చేయండి ఫ్రెండ్స్. వర్షం మంచిగా కొడుతుంది ఇక్కడ, ఇదంతా వర్షం కొడుతుంది. ఇక్కడ లైట్ కూడా లేదు చూడండి, కానీ కష్టపడుతాండు. అందుకే మన బండితోటి చూడండి, ఆఫ్ అయితే ఆఫ్ అయిపోతుంది మొత్తం. ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోతుంది, కనిపించడు ఇక. మనకు ఈ చిన్నపాటి సాయం. గట్లా అలా ఆయన ఆలోచిస్తాడు కానీ పాపం.
ప్రేయర్ చేసుకుంటుంది, ప్రేయర్ చేసుకుంటుంది.
ఆ? ఏం పేరు ఈయన పేరు?
నాకు పానం బాగలేదు, నేను తాగిన అందుకనే వాగుతా. పానం బాగాలేక నా మాట
ఫోన్పే గూగుల్ పే లేదా? ఫోన్పే గూగుల్ పే పైసలు ఉన్నాయా?
నా దగ్గర ఎక్కడ?
మరి నా దగ్గర ఎక్కడ నువ్వు? అయిపోయిందా దుకాణం బందా? వర్షం కొడుతుంది, చీకటి, ఏమో దగ్గు అంటున్నావు, జ్వరం అంటున్నావు.
పాపం ఫోన్పే గూగుల్ పే ఏం లేవట ఫ్రెండ్స్. ఏం చేయాలి ఇప్పుడు? చిల్లర ఎత్తుకుతాను మొత్తం చిల్లర చిల్లర. నా కాడ 30 రూపీస్ ఉన్నాయి, ఈమె కాడ కొన్ని ఉన్నట్టున్నాయి. మొత్తం కలిపి ఇవ్వాల. ఈయన కాడ ఫోన్పే గూగుల్ పే లేవు, క్యాషే ఓన్లీ. జమానానేమో మొత్తం మారిపోయింది, మొత్తం పైసల ప్రపంచం అయిపోయింది. ఆహా, ఫోన్ల పైసలు, స్కాన్ స్కాన్. ఎంత ఉన్నాయి? ఎస్పెషల్లీ ఆయన కోసం తీసిన వీడియో ఇప్పుడు నేను చూపించాలని.
నేను ఇవి కొత్త బిళ్ళలన్నీ తీసి పక్కకు పెట్టుకున్నా.
ఆ? ఇచ్చాయి.
5, 6, 7, 8, 9, 10, 11, 12,
ఎంత ఉన్నాయి? ఉన్నాయి 20 రూపాయలు.
15, 16, 17, 18.
పట్టు.
ఇంకొక 2 రూపీస్ కావాలి.
ఆడ ఉన్నాయి కదా 10 రూపాయలు.
ఇవి కొత్త బిళ్ళలు ఇవి.
ఇటు పడ్డది కింద, అటు సైడ్ వచ్చింది చూడు. పెద్ద మనిషికి ఇచ్చేసే. 50 రూపాయలు అడిగిండు, ఒక్క రూపాయి కూడా తగ్గియకుండా 50 రూపాయలు చేస్తున్నాం. ఏం పేరు అడుగు?
ఏం పేరు మీ పేరు? ఆ?
ఏం పేరు పెద్ద మనిషి? రామస్వామి.
రామస్వామి.
ఆ?
రామస్వామి.
రామస్వామేనా?
ఇది 30, అవి 20, చూసుకో లెక్క.
ఓకే రైట్. మళ్ళా పెద్ద మనిషి లెక్క పెట్టుకుంటాను పైసలు.
లెక్క పెట్టుకో.
రైట్ రైట్, మళ్ళా బాయ్ చెప్పు.
పైసలు చూసుకుంటుండు.
ఆ? రైటా? ఓకే.
అనలేదు కానీ కరెక్ట్ ఇచ్చిన అదే.
ఇట్లాను ఇట్లాను చేతు ఇట్లాను. Right right. మన బండితోని ఇట్లా కూడా నడుస్తుంది బయట. అబ్బా, ఆయన చదువుకున్నాడు, వెళ్ళిపోతాడు, మనమే లాస్ట్. ఎలా కొత్త చూస్తున్నా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
స్వయం కృషి ఆడికొచ్చింది మనోని చూడంగానే, చిరంజీవి స్వయం కృషి, అందుకే వీడియో తీసిన. ఆయన చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తాడు, వాళ్ళు వేస్తాడుగా
గల్లలు వేసుకుంటున్నాను.
ఆ గల్లెపెట్టె ఉంది ఫ్రెండ్స్ ఒకటి, ఆ గల్లెపెట్టెలో వేసుకుంటాడు ఆయన పైసలు కదా, మొత్తం వేస్తాడు.
అదే చిల్లర ఇందాక ఇచ్చిన ఎన్ని అంటే.
టెక్నాలజీ మారినా గల్లెపెట్టె మారతలేదు. అన్ని ఫోన్ల మన అందరు ఇప్పుడు ఫోన్ డబ్బాలు వేసుకుంటారు, మనోడు ఇంకా గల్లెపెట్టెలు వేసుకుంటాడు. పోతాడు కావచ్చు ఇక ఇంటికి.
పెట్టెలో పెట్టి తాళం వేస్తుంది.
ఏడున్నది పెట్టె?
అగోంది.
మొత్తం పవన్ కళ్యాణ్ కండువా వేసిండుగా.
ఆ.
జనసేన. మొత్తం సరుకు వెళ్ళిపోతాడు ఇక. ఇప్పుడు మనమన్నా గీడ లైట్ ఉండుట్లా ఇట్లా పాపం పని చేసుకున్నాడు. లైట్ లేకపోతే ఇబ్బంది అయినకు. ఇప్పుడు లైట్ కూడా లేదు ఇక్కడ, కరెంట్ లేదు, ఏం లేదు, ఏం లేదు. ఆయన పెట్టె ఫ్రెండ్స్ అది. ఇక చదువుకునే దాకా లైట్ పెడదాం అన్నట్టు మనం పెట్టినాం. మొక్కుకుంటాడు ఆయన పనిముట్లకు. లోపల ఏమో ఉన్నది కదా,
జీపు ప్యాంటుకి బెల్ట్ పెట్టి పైసలకు.
మొత్తం అటాచ్ చేసిండు. బ్యాంక్ ఉన్నది కింద. ఎక్కడి నుంచి వస్తావు పెద్ద మనిషి? ఎక్కడి నుంచి వస్తావు? పక్కకు పార్కు, పార్క్. అచ్చా, అచ్చా, అచ్చా.
బండి మీద పెట్టుకొని పోతాడేమో.
ఆయన బండి, ఈ బండి మీద పెట్టుకొని నొక్కొని పోతాడు కావచ్చు. చూడండి ఆయన బండి ఫ్రెండ్స్, బండి ఆయనది. మనం జర లైట్ కొడితే ఆయన పనులు టకటక చేసుకుంటాడు. తీసిండు కథం, ఇంజిన్ బండి స్టార్ట్ చేస్తాడు ఇక. ఆయన కోసమే వచ్చినట్టుంది పాపం. పోతాం, పోతాం.
నువ్వు పెట్టుకోవా?
వాళ్ళు వెళ్తాడు.
పెట్టే పైన పెట్టుకున్నాను.
ఆ పెట్టె సాయం పెట్టమంటాడు ఫ్రెండ్, పెట్టె సాయం పట్టమంటాడు, పట్టుకోమని చెప్తాడు. పెట్టెను. మనం ఇక్కడ లైట్ పెట్టినాం, ఇంకో ఇద్దరు బాబులు వచ్చి పెట్టె సాయం పడతారు. బండి ఉరుకుతుంది. దీని మీద ఎత్తుకొని పెట్టుకొని పోతాడు ఇంటికి. ఇక మనమే ఇక చివరి. ఆయన 50 రూపాయలు అన్నాడు, మనం ఒక్క రూపాయి కూడా తక్కువ అనలే, చక్కగా 50 రూపాయలు ఇచ్చినాం. కథం.
ఇట్లా చదువుకొని ఇంటికి వెళ్ళిపోతాడు ఇక పెద్ద మనిషి. అవి ఒక పెట్టె, ఒక బకెట్, ఒక రాయి, ఇవి పెట్టుకుంటే కథం. జాగోరే ఊ, ఊ, ఊ. ఈ ఛత్రి కూడా తీసేస్తాడు కావచ్చు. ఛత్రి తీసేస్తాడంట, ఉంటుందా?
ఏడు.
ఛత్రి ఉండదు కదా, తీయడా?
ఏడు.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఆయన ఓ రెండు మూడు లోటాలు ఉన్నాయి, ఒక అక్కడ బకెట్ ఏమంటారు బిందె ఉన్నది. ఆ రాయి తీస్తే కథం అయిపోయినట్టు. ఆయన ఇంటికి పోయి కథం మంచిగా హెల్త్ కూడా బాగాలేదట ఆయనది. ఈయన చూడంగా నాకు చిరంజీవి గుర్తు వచ్చిండు ఫ్రెండ్స్, అందుకే మెగాస్టార్ చిరంజీవిని ఆడ్ చేసిండు. స్వయం కృషిలో ఒక పాట ఉంటుంది కదా, సెటప్ మొత్తం సెట్ చేసిండు, కథం అయిపోయింది. జాగోరే జాగో అంటాడు ఇక. వర్షం కూడా తుంపురు తుంపురు కొడుతుంది, పొద్దున్న నుంచి అట్లనే కొడుతుంది. ఈ ఛత్రి కింద ఆయన ఉండాలి. ఆ రాయి కూడా పెట్టుకుంటాడు చూడండి, ఆ రాయి అసలు ఆయన పనిముట్టాలి ఈయనది.
నీళ్ళు పారబోసి
ఉండైతే నీకెందుకు ఆయన కదా, పర్వాలే. మీకు ఈ వీడియో నచ్చితే ఈయన షాప్ టూర్ చేద్దాం ఫ్రెండ్స్. ఈయన పొద్దుగాల వచ్చిన తర్వాత మాట్లాడదాం, కామెంట్లో చెప్తే మాట్లాడదాం. వచ్చిన తర్వాత ఈయన తోని మరోసారి మాట్లాడదాం అంటే కామెంట్లో చెప్పండి. చూడండి రాయి తీసిండు, ఇప్పుడు ఆ గంత తీస్తాడు. ఆయన లంచ్ బాక్స్. మ్యాటు శుభ్రం చేసుకొని పెట్టుకుంటాడేమో. గంత అంటారు తెలుగులో, గోనె సంచి గంత. గ్రీన్ మ్యాట్ వేసిండు కదా డైరెక్ట్ మనోడు. టెక్నాలజీ కంటే అప్డేట్ ఉన్నాడు, ఇంకా గ్రీన్ మ్యాట్ వాడతాడు డైరెక్ట్. ఛత్రి తీస్తాడా వస్తాడా? సస్పెన్స్ పెడతాను ఇప్పుడు ఛత్రితోని సస్పెన్స్. ఛత్రి విక్తాడు. ఈ వైర్ కనెక్షన్ ఆనే కరెంట్ ఉందా?
లేదు.
ఏ మొత్తం అక్కడికిక్కడ కట్టిండు కదా. ఇది ఛత్రి ఉంది కదా ఫ్రెండ్స్, ఛత్రి ఇది పైన ఒక కవర్ ఇంకా.
లక్కీగా మనం వచ్చినాం కాబట్టి ఇక లైట్ పెట్టడం టకటక మొత్తం సర్దేసుకుంటాడు. మన బండి ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే ఫ్రెండ్స్ ఆన్లో పెట్టే ఉంచిన. ఇది స్టాండ్ వేసి పెడితే ఏమంటారు అది అయిపోతుందని అట్లా ఈ కొమ్మలో పెట్టి ఆన్లో పెట్టి ఉంచిన. నేను షాప్ టూర్ కావాలంటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఆయనతో మాట్లాడి ఆయనతో ఇంటర్వ్యూ చేద్దాం. కామెంట్లో చెప్తే నేను ఇంటర్వ్యూ చేస్తా. తీసేయండు, మలుచుకుంటాను మొత్తం పరదా. కథం ఛత్రి వీకెండ్ అంటే కథం అయిపోయినట్టే, ఇంటికి వెళ్ళిపోతాడు ఇక. ఎంజాయ్ పండుగ. నీకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో చూడాలి పెద్ద మనిషి. ఈ వీడియోతోని చూద్దాం. పీకిండు ఛత్రి, పెద్ద ఛత్రి. ఆహా, టెక్నాలజీ బాగా తిప్పుతాడు కదా ఇంకా. అయిపోయింది. అబ్బా, ఇప్పటిదాకా ఒక కళ ఉండే ఇక్కడ, మొత్తం ఏం లేదు ఇప్పుడు. ఇక పోతాడు చూడు ఇక. Right, right, right. Okay, enjoy పండుగ. ఓకే. పట్టుకో, పట్టుకో.
Bye, bye, bye.
చూపేయమని.
చెప్పిస్తాను.
పండగొచ్చిందమ్మా.
పోతున్నాడు ఇంకా. చాలా.
ఆయన ఇంటర్వ్యూ కావాలంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చెప్పండి ఇంటర్వ్యూ కావాలంటే. మాట్లాడాను. సరే.